ప్లేస్ గిన్నె కడితే ఇంచుమించు ఇరవై లక్షలు అవుతుండే ఇల్లుకు.
ఇల్లుకే. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి తర్నికల్ గ్రామము, కల్వకుర్తి మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు పాండుగౌడ్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి వీళ్ళు రెండు ఎకరాల్లో ఈత చెట్లని శ్రీగంధాన్ని పెట్టి సాగు చేయడం జరుగుతుంది. వీళ్ళకు నుండి రెండు ఎకరాల్లో వీళ్ళు సరికొత్తగా రైతు ఒక కంటైనర్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కంటైనర్ కింద వచ్చేసి గొర్రెలని, మేకలని, కోళ్ళను పెంచుతున్నారు. కంటైనర్ పైన సొంతంగా ఇళ్ళని ఇల్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది కంటైనర్ లోపల. దీనివల్ల రైతుకి ఏమవుతుందంటే నార్మల్గా ఒక ఎకరంలో ఉన్నటువంటి భూములలో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. రెగ్యులర్గా మనం ఆ ఇంట్లో ఉండలేం కాబట్టి అనవసరంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా చాలా తక్కువ ఖర్చుతోటి వీళ్ళు ఏం చేశారంటే ఐరన్ రాడ్లతోటి కంటైనర్ని పైన పెట్టేసుకొని కింద గొర్రెలని, మేకలను పెంచుతున్నారు. దీనివల్ల అధిక ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా రైతు పైన కంటైనర్ పెట్టుకోవడం వల్ల సేఫ్టీగా ఉండే అవకాశం ఉంది. పాములు ఎలాంటి సమస్య లేకుండా పైన ఉండడం వల్ల చాలా బాగుందని చెప్తున్నారు. మరి అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఇది ఒక ఆ పద్ధతి చేసుకోవడం వల్ల రైతులకు ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎంత ఖర్చు అయింది ఈ కంటైనర్ చేసుకోవడం వల్ల అనేటువంటి పూర్తి సమాచారం పాండుగౌడ్ అనేటువంటి రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పాండుగౌడ్ గారు.
నమస్తే సార్.
అన్న చెప్పండి అన్న, అసలు చాలా మంది రైతులు ఫామ్ హౌస్ పెట్టుకుందాం అనుకుంటారు, ఉన్న రెండు ఎకరాలు మూడు ఎకరాలు తోటలు పెట్టుకుంటారు, ఇల్లు కట్టుకుందామని చాలా మంది ఆలోచన ఉంది.
ఓకే.
ఇల్లు కట్టాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది, ఏంది ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
అయితే ఇల్లు బాగున్నాయి. ఇల్లు కట్టాలంటే ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పి అంత ఖర్చు నేను పెట్టలేనని చెప్పి ఇది మనకు అతి తక్కువ ఖర్చుతోని మనకు పైన ఉండని మనం ఉండనికే పైన కంటైనర్ తెచ్చుకున్నా.
ఓకే.
కిందనేమో కోళ్ళు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ ఇవి పెట్టుకోనికి ఇవి తెచ్చుకున్నా.
అచ్చా.
ఓ సీసీ కెమెరా కూడా పెట్టుకున్నా. మనకు మనం ఎప్పుడైనా లేకున్నా ఉడకంగా సెక్యూరిటీ ఉడకంగా ఉంటుందనే ఆలోచనతో మనం ఎప్పుడైనా ఎక్కడైనా పోయినా ఉడకంగా బయటకు పోయినా ఉడకంగా మనకు సెక్యూరిటీ ఉంటుంది.
అచ్చా. సెక్యూరిటీ ఉంటుంది,
ఆ సెక్యూరిటీ కొరకు నేను అది కూడా పెట్టుకున్నా.
సీసీ కెమెరాలు పెట్టుకోరు.
ఆ సీసీ కెమెరాలు కూడా పెట్టుకున్నా.
ఎంత ఖర్చు అయింది సీసీ కెమెరా పెట్టుకో?
సీసీ కెమెరాకు పన్నెండు వేలు అయింది.
సీసీ కెమెరా పన్నెండు వేలు. ఎన్ని ఎన్ని పెట్టుకోరు?
పన్నెండు ఒక ప్రస్తుతానికి ఒకటి పెట్టినా
మొత్తం కవర్ అవుతుందా ఓన్లీ ఈ ప్లేస్ వరకే?
మొత్తం కవర్ అవుతుంది.
త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది.
మొత్తం మొత్తం తిరుగుతుంది. ఓ ఇంచుమించు పది పదిహేను ఎకరాల వరకు తిరుగుతుంది.
అచ్చా, ఏ అంత మొత్తం కనిపిస్తుందా సీసీ కెమెరా?
అదంతా తిరుగుతుంది. ఆ పొలం అంతా ఆ పొలం మొత్తం కనపడుతుంది.
ఎన్ని అంటే పైన మీరు రాడ్ పెట్టి పైన పెట్టుకున్నట్టుంది.
ఆ పైన రాడ్ పెట్టి మనం పెట్టుకోవాలి తప్పదు.
సోలార్ బేస్రా కరెంటా? కరెంట్ సోలార్ తోటి సీసీ కెమెరా నడుస్తుంది.
సోలార్ సోలార్ కరెంటు కరెంటు మనకి ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు ఉండదు.
అవును.
సాయంత్రం టైంలో ఐదున్నరకు పోతుంది. ఐదున్నరకు పోయిందంటే మనకు రాదు, మళ్ళీ పదిన్నరకు వస్తుంది.
అచ్చా.
మనకు ఆ టైంలో కరెంట్ లేకపోతే ఇబ్బంది అవుతుంది అనే ఆలోచనతోనే మనం ముందు జాగ్రత్తతోనే సీసీ కెమెరా పెట్టుకున్నాం.
సీసీ కెమెరా పెట్టుకోవచ్చు. ఓకే, అది పన్నెండు వేల ఖర్చు అయింది.
సి అది పన్నెండు వేల ఖర్చు.
ఇప్పుడు ఈ కంటైనర్ ఇల్లు ఎంత ఖర్చు అయింది?
మూడు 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 లక్షల పదివేలు అయింది ఇటు తీసుకొచ్చేలా.
మూడు లక్షల పదివేల రూపాయలు.
మూడు లక్షల పదివేలతో మనకు ట్వంటీ బై పన్నెండు,
అచ్చా, ఇట్లా ఇరవై ఫీట్ల అడ్డము, ఇరవై ఫీట్ల పొడవు, అడ్డం పన్నెండు అడ్డం.
ఇరవై ఫీట్ల పొడుగు, పన్నెండు వెడల్పు.
అంటే ఎన్ని గజాలు వస్తుంది అందాగా లెక్కేస్తే?
ఇది నలభై నుంచి యాభై మధ్యలో వస్తుంది.
గజాలు అదే యాభై గజాల ఇల్లు లాగా అన్నట్టు ఇది.
యాభై యాభై గజాల ఇల్లు.
ఏమో వస్తుంది ఈ కంటైనర్లో మీకు? ఒక ఒక బెడ్రూమ్ లాగా వచ్చిందా?
బెడ్రూమ్ వస్తుంది, హాల్ వస్తుంది, కిచెన్ వస్తుంది, వాష్రూమ్ వస్తుంది.
వాష్రూమ్ వస్తుంది, వాష్రూమ్ కూడా వస్తుంది.
వాష్రూమ్ కూడా వస్తుంది. వాష్రూమ్ వస్తుంది. కింద మనం ఎందుకు పైన మనం ఉండాలి, కింద ఎందుకు ఉండొద్దు అనుకుంటే మన కింద వేసుకోవచ్చు దాన్ని. కింద మనకు కోళ్ళకు, గొర్రె పిల్లలకు కానీ మేకపిల్లలకు కానీ దానికి పనికి వస్తుంది.
అచ్చా అచ్చా.
ప్లస్ పైన మనం ఉడక ఉండడానికి మన దానికి సపరేట్ చేయాల్సిన అవసరం లేదని దిమ్మెలు కట్టి దాని దిమ్మెల మీద కూర్చోబెట్టిన.
మళ్ళా కోళ్ళ గొర్రెలకు షెడ్ మళ్ళీ సపరేట్ చేయాల్సిన అవసరం లేదు. అచ్చా, మన బరువు ఆపుతుందా? మంచిగా ఉంటుందా?
ఆపుతుంది ఆపుతుంది దిమ్మె.
ఎంత ఎన్ని కిలోల బరువు వస్తుంది కంటైనర్ మనకి? దాదాపు
ఇది రెండున్నర టన్నులు వస్తుంది.
రెండున్నర టన్నులు వస్తుంది.
రెండున్నర టన్నులు వస్తుంది.
ఎంత ఖర్చు అయింది దీనికి?
మూడు లక్షల పదివేలు
మూడు లక్షల పదివేల రూపాయలకి రెండున్నర టన్నులతోటి కంటైనర్.
ఆ కంటైనర్.
అంటే మనం చెప్పాలా సైజు వాళ్ళకి?
చెప్పాలి చెప్పాలి మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చేస్తాడు.
చేసి ఇస్తారు వాళ్ళే.
ముప్పై ఫీట్ల పొడుగు, పన్నెండు ఫీట్ల వెడల్పు, అంతకన్నా ఎక్కువ రాదు మనకి.
అచ్చా, నువ్వు ఈ సైజు కావాలంటే వాళ్ళ సైజు చేసి ఇచ్చారు.
ఆ సైజు కావాలంటే ఆ సైజు చేసి ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ మనమే మొత్తం ట్రాన్స్పోర్ట్తోనే మనకు మూడు లక్షల పదివేలు అయింది.
మొత్తం ట్రాన్స్పోర్ట్తో సహా మొత్తం వాళ్ళు ఇచ్చిపోతా. ట్రాన్స్పోర్ట్ మనం మూడు లక్షల పదివేలు
మనకు రెండు లక్షల డెబ్బై వేలే మనకు కంటైనర్కి అయింది.
కంటైనర్కి, ఓ నలభై వేలు.
తర్వాత మనకు ట్రాన్స్పోర్టు ప్లస్ పైన ట్యాంకీ, కింద మళ్ళీ ఇక్కడ బాత్రూమ్ ఇట్లా పోతే ఆ ట్యాంకీ అవన్నీ కట్టి అవన్నీ కట్టించుకోవాలి అవన్నీ కట్టించుకోవాలి.
అచ్చా అచ్చా, ఇంకుడు గుంత ఇవన్నీ.
తర్వాత పైప్ లైన్ పైకి నీళ్ళు వండికి అవన్నీ చేపించుకున్నందుకు మనకు ఇంత ఖర్చు వచ్చింది.
ఇప్పుడు కంటైనర్ లోపల ఇప్పుడు నార్మల్గా ఎండాకాలం వచ్చింది అనుకోండి, ఇది మొత్తం రేకులు కదా, బాగా హీట్ ఎక్కువ లోపల ఇబ్బంది.
ఏసీ ఏసీ పెట్టుకోవచ్చు, ఏసీ ఆప్షన్ ఉంటుంది.
ఏసీ ఏసీ ఆప్షన్ కూడా ఉంది.
ఏసీ ఆప్షన్ ఉంది.
నార్మల్ ఏసీ లేకపోయినా లోపల ఎట్లా ఎట్లా సెట్ చేసారు మొత్తం? లేయర్ కూడా, లేయర్స్ ఎట్లుంటాయి లోపల?
లోపల మనకి ఇబ్బంది ఏమి ఉండదు. చలికాలం అయితే అసలు చాలా చలి ఎక్కువ ఉంటుంది. చలికాలం వర్షాకాలం అసలు ఉండలేం. చలి మనకు దుప్పట్లు లేకపోతే అలా ఉండనే లేము, అంత చలి ఉంటుంది.
అచ్చా, అంత సరి ఉంటుంది అన్నట్టు. ఇది నార్మల్
ఎండాకాలం మాత్రం ఎండాకాలం మాత్రం ఉబ్బరిస్తుంది. ఎండాకాలం బాగా ఉడుకులేస్తుంది. అప్పుడు మనం ఏసీ వాడాలి, ఏసీ వాడుకోవాలి.
ఏసీ పెట్టుకోవాలన్నట్టు. అచ్చా, మీరు రెగ్యులర్గా వాడుతురా దీన్ని?
రెగ్యులర్ వాడతా నేను.
రెగ్యులర్ చైన్కి వచ్చా?
రెగ్యులర్ నేను రోజు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా వస్తా.
అచ్చా అచ్చా, అవును
ఎందుకంటే కోళ్ళు ఉంటాయి నాకు, గొర్రె పిల్లలు ఇవి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రావాల్సిందే.
అవును. ఇప్పుడు కింద కూడా మీరు ఎట్లా రెండు రెండు సెట్ చేసుకున్నట్టుంది, రెండు.
రెండు రెండు రూములు సెట్ చేసిన. ఎందుకు సెట్ చేసిన అంటే కోళ్ళు ఒక రూము, ఓ రూము గొర్రె గొర్రె పిల్ల కానీ మేక పిల్ల కానీ మనకోసని
గొర్రె అచ్చా, ఎన్ని పడతాయి ఇందులో? కోళ్ళు ఎన్ని పడుతున్నాయి, గొర్రె పొడలు ఎన్ని పడతాయి?
పడితే మనకు కోళ్ళు ఇంచుమించు వెయ్యి కోళ్ళ దాకా ఇంట్లో పడతాయి. అవతల గొర్రె పిల్ల పదిహేను ఇరవై దాకా గొర్రె పిల్ల పడతాయి.
పదిహేను ఇరవై దాకా పడతాయి. ఇందులో మంచిగా
అవి వద్దు ఇవి వద్దు అనుకుంటే మొత్తం కోళ్ళు వేయాలనుకుంటే రెండు మూడు వేల కోళ్ళు కూడా పడతాయి.
రెండు మూడు వేల కోళ్ళు కూడా పడతాయి.
అయితే ఆ కోళ్ళను కూడా ఏం చేయాలంటే మధ్యలో కట్టెలు కట్టినాం కదా, అక్కడ కట్టెలు కట్టినా చూడండి, అట్లా కట్టెలు కడితే కట్టెల మీద ఎగిరి పంతాయి.
అవును అవును అవును. అచ్చా అచ్చా, కట్టెలు లోపల కర్రలు పాతుకురేమో.
లోపల కట్టెలు ఉంటాయి, ఆ కట్టెల మీద వండుకుంటాయి.
అచ్చా, కోళ్ళు
మనకు అట్లా ఇబ్బంది ఏం లేదు.
ఎట్లా నా నాటుకోళ్ళు పెట్టిరా మొత్తం కింద?
నా మొత్తం నాటుకోళ్ళు నాటుకోళ్ళు టర్కీ కోళ్ళు టర్కీ కోళ్ళు ఇందాక ఇందాక చూసిరుగా మీరు, ఆ టర్కీ అక్కడ ఉన్న చూడండి.
నాటుకోళ్ళు, టర్కీ కోళ్ళు కూడా ఉన్నట్టున్నాయి. అవును. అచ్చా, రాత్రి వచ్చి అలాగే అలవాటు అయిపోతాయి అన్నట్టుగా.
అంతే కదా. సాయంత్రం ఐదు ఐదు ఐదున్నర కాగానే అందులోకి వెళ్ళిపోతాయి.
లో లోపల నీళ్ళు దాని అంతా సెట్ చేసారు.
అంతా దాన. ఇక సాయంత్రం ఏం చేస్తా అంటే ఈ వడ్లు కానీ నూకలు కానీ ఏవో ఒకటి పోస్తా, ఇంకా కోస్తాయి వచ్చి అందులో అంతా.
అచ్చా, మీకు ఇప్పుడు ఈ రెండు ఎకరాలలో మీకు ఈత చెట్లు ఉన్నాయి, కంది, శ్రీగంధం శ్రీగంధం చెట్లు అల్లం వేస్తే వచ్చి దీని కింద మంచిగా సెట్ అయిపోతాయి.
ఈత చెట్లు ఉన్నాయి, ఈ శ్రీగంధ చెట్లు ఉంటాయి, దానికి దాని కింద వచ్చి పంతాయి.
ఇది మంచి బెనిఫిట్ ఐడియా అన్నట్టు ఇది.
బెనిఫిట్
ఒకవేళ ఇదే సెటప్ మీరు కంటైనర్ లేదు, మీరే ఒక ఇల్లులాగా కట్టుకోరు అనుకోండి, ఎంత ఖర్చు అవుతుంది కోళ్ళకైనా షెడ్డుకి?
ఇల్లు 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 ఇప్పుడు నేను ఈ ఈ ప్లేస్కి నేను కడితే ఇంచుమించు ఇరవై లక్షలు అవుతుండే ఇల్లుకు.
ఇల్లుకే. మళ్ళీ కోళ్ళ షెడ్ సపరేట్ వేసుకో.
కోళ్ళ షెడ్డుతో సహా ఇదంతా కట్టాలంటే మనకి ఇరవై లక్షలు అవుతుండే. అట్లా ఇరవై లక్షలు ఎందుకు అవుతుంది అనే ఆలోచనతో కొంచెం నేనే ఆలోచించే, నాకు ఎవరు సజెషన్ చెప్పింది లేదు.
చెప్.
ఒక కాశన్న సార్ అని ఉంటాడు, ఆయన కంటైనరు ఆయన కూడా ప్లాట్లలో వేసిండు. ఆయన చూసి అయితే నేను ఇంతకుముందు నేను సోలార్లు ఇక్కడ పంజుల రోడ్లో సోలార్ ఉంటుంది. అక్కడ కంటైనర్ చేసినప్పుడు అప్పటి నుంచి నాకు పడ్డది కంటైనర్, నేను కూడా తీసుకొచ్చి చేసుకోవాలని అట్లా ఆలోచనతో నేను చేసిన.
అచ్చా అచ్చా, అట్లా ఆలోచనతోటి కంటైనర్ మనం ఒకసారి తెచ్చుకున్నాం అనుకో ఎన్ని సంవత్సరాల వరకు వస్తుంది ఇది?
ఇరవై సంవత్సరాల వరకు వస్తుంది. దాన్ని మెయింటెనెన్స్ చేసుకోవాలి.
ఇరవై సంవత్సరాలు.
ఈ ఇల్లుకైనా ఉడకంగా మెయింటెనెన్స్ అంటే ఏంది ఉంటుంది, దాని కలరు అది చేస్తేనే ఊడ్చి చల్లుతుంటే ఏదైనా అవుతుంది.
అవునవును అవును.
ఇప్పుడు ఇది ఐరన్ కాబట్టి తుప్పు పడుతుంది.
అచ్చా, అవును.
ఈ తుప్పు పట్టకుండా మనం రెండు సంవత్సరాలకు ఒకసారి కలర్ వేసుకోవాలి.
పెయింట్ వేసు.
ఆ పెయింట్ వేసుకుంటే మనం ఆ పెయింట్కు ఒక పదిహేను ఇరవై వేలు ఖర్చు వస్తుంది.
అవును
మన ఇంటికి ఇంటి ఇల్లుకి వేసుకున్నా కూడా అదే ఇరవై వేలు ఖర్చు వస్తుంది.
అవును, అంతే అంతే ఖర్చు అవుతుంది. అదే పెయింట్ ఖర్చు ఇంకేసుకుంటే అయిపోతుంది.
అదే పెయింట్ ఖర్చు దీనికి వేసుకోవాలి.
ఇప్పుడు మీరు కంటైనర్ తెచ్చుకున్నప్పుడు పెయింట్ వేసి ఇస్తారా వాళ్ళు? మనం మళ్ళీ తెచ్చి మొత్తం సెట్, లోపల కూడా ఇంటీరియర్ కూడా మొత్తం సెట్ చేస్తారు, కరెంటు ప్లగ్గులు మొత్తం.
మొత్తం మొత్తం వాళ్ళు పెయింట్ వేసి ఇస్తారు, మొత్తం మొత్తం సెట్ చేసి ఇస్తారు. మనం అన్నీ వాళ్ళే చేసి ఇస్తారు. ఒక ట్యాంక్ మనం పైన ట్యాంక్ మనం తెచ్చుకోవాలి, ప్లస్ కిచెన్లో సామాను వండుకొని తినడానికి సామాను తెచ్చుకోవాలి, పండుకోనికి అన్నీ అన్ని కలెక్షన్ వాళ్ళే, అన్నీ వాళ్ళే ఇస్తారు, అన్నీ వాళ్ళే మొత్తం మొత్తం వాళ్ళే ఇస్తారు.
మన ఓకే. అచ్చా, నల్ల కనెక్షన్ కూడా మొత్తం వాళ్ళే, లైట్లు ప్లగ్గులు మొత్తం వాళ్ళే ఇస్తారు కనెక్షన్. అదే రెండు లక్షల డెబ్బై వేలు మొత్తం వచ్చేసింది. కరెంట్ కనెక్షన్ ఎట్లా మీరు కరెంట్ ఎట్లా పెట్టుకుంటారు దీనికి?
కరెంట్ ఇప్పుడు మనకు త్రీ ఫేస్ కరెంట్ ఉంది కదా, ఇప్పుడు మనకు బోర్ల కాడికి వచ్చేది, అదే కరెంటుకు మనం కనెక్షన్ ఇచ్చుకున్నాం.
అవును అవును. ఇప్పుడు ఇది నార్మల్గా ఇప్పుడు ఈ కంటైనర్ పెట్టుకుంటే నార్మల్గా మున్సిపాలిటీ అయినా గ్రామ పంచాయతీలో ఇది ఇల్లు కిందకి వస్తుందా లేకపోతే ఏం నా అట్లా ఏం రా, దానికి సంబంధం లేదు, వ్యవసాయానికి సంబంధించింది కాబట్టి మళ్ళీ ఏం దీనికి కరెంటు మీటర్ సపరేట్ ఏం అవసరం లేదు, అలాంటిది ఏం లేదు.
ఏం లేదు, దానికి సంబంధం లేదు, ఇది వ్యవసాయానికి సంబంధించింది. ఏం లేదు, ఏం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
నార్మల్గా మీకు ఉన్నటువంటి ట్రాన్స్ఫారం కరెంట్కే అదే కరెంట్తో పెట్టుకోరు.
నార్మల్ అదే అదే కరెంటు.
నార్మల్ ఇల్లు కడితే అట్లా ఉంటుంది కదా, మళ్ళీ మీటర్ తీసుకోవాలి,
ఇల్లు కడితే ఖచ్చితంగా మీటర్ తీసుకోవాలి. దీన్ని కూడా కానీ తీసుకోవాలి, కానీ మనం ఏం తీసుకోలేదు, అవసరం కూడా లేదు తీసుకోవాల్సిన అవసరం.
తీసుకోలేదు. ఇది నార్మల్గా కంటైనర్ కదా,
కంటైనర్ కాబట్టి మనం ఏదో ఎప్పుడో ఒకసారి వచ్చాం పోతాం అన్నట్టుగా మనం చెప్తాం, అంతే షెడ్ కిందకి వస్తుంది.
షెడ్ కిందకి వస్తుంది అంతే. దీనివల్ల బెనిఫిట్ అన్నట్టు మీకు.
దీనివల్ల బెనిఫిటే.
కోళ్ళు కూడా మంచిగానే ఉంటాయి.
ఆ కో ఆ కోళ్ళు బాగానే ఉండదు,
ఇప్పుడు పైన ఇల్లు ఉంది, ఆ వేడికి కాకకి కింద ఏమైనా ఇబ్బంది అయ్యా?
ఏమి ఇబ్బంది ఉండదు,
పైన మొత్తం రేకులు కదా, కాకకి ఇంకేమైనా పడడం.
ఏమి ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మొత్తం షెడ్ల కిందకి పోయి పంతాయి, ఇంకా నైట్ వచ్చి నైట్ నీకు కూల్ ఉంటుంది. ఇంకా ఓన్లీ నైట్ మాత్రమే అవి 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 కింద మాత్రమే మీద అంతా
నైట్ ఓన్లీ నైట్ వండుకోనికనే. అచ్చా అచ్చా అచ్చా. కోళ్ళను పొదుగు చేసుడు కూడా మొత్తం ఇక్కడనే, ఇక కిందనే దీంట్లోనే చేస్తారు.
అంత ఇక్కడనే, అంత అంత ఇక్కడనే, ఇంకా ఎక్కడ బయటకు పోయి తీసుకుపోయేది ఏం లేవు.
దీనివల్ల అయితే కంటైనర్ సిస్టమ్ వల్ల లాభమే రైతుకి.
లాభమే.
రైతు వచ్చే
ఇప్పుడు ఇరవై లక్షలు పెట్ట ఇరవై లక్షలు పెట్టే బదులు మనకు ఈ కింద నాకు లక్ష యాభై వేలు దా దీనికి అయింది, అదో మూడు లక్షల పదివేలు, మొత్తం ఐదు లక్షలల్లో నాకు అయిపోయింది అనుకో.
అయిపోయింది, పని అయిపోయింది,
ఐదు లక్షలలో నాకు కింద రెండు రూములు, పైన రెండు రూములు,
మంచిగా అయింది. ఓకే.
ఇంకా నీకు బాత్రూమ్ గీత్రూమ్ అవన్నీ పెట్టుకుంటే మనకు ఐదు లక్షలలో అయిపోయింది.
అవును. ఇప్పుడు సీసీ కెమెరా కూడా ఫోన్ కనెక్ట్ చేసుకురేమో ఇక మీరు, ఇక ఎప్పుడంటే అప్పుడు చూసుకోవచ్చు, ఎవరైనా వస్తుండా పోతుండా ఏందనేది.
ఫోన్ కనెక్ట్ చేసుకో. ఎప్పుడు నీవు ఎవరైనా వచ్చినా కూడా మనకు సిగ్నల్ వస్తుంది, మనకు వెంబడే తెలిసిపోతుంది.
ఈ రెండు ఎకరాల మొత్తం చుట్టూ ఫెన్సింగ్ చేసుకురేమో,
చుట్టూ ఫెన్సింగ్ చేసినా ఇండ్లకు ఒక పాములు తప్పితే మిగతా కుక్క కానీ నక్క కానీ ఏది కూడా రాదు.
ఏది రాదు.
మనకు తెలియకుండా మనిషి ఉడకంగా ఇళ్ళకి రాడు.
పైన ఉండడం వల్ల కూడా సేఫ్టీగా, ఈ పాముల వల్ల దేని వల్ల రైతుకి ఏం ప్రాబ్లం ఉండదు, పైకి ఎక్కువ అది ఏం ప్రాబ్లం.
పై పైన పైన ఏది ఉండదు. పై పైకి అవి ఎక్కవు, ఒకవేళ ఎక్కినా కూడా ఇబ్బంది ఏం లేదు.
ఆహా.
మనం పైన ఉడకంగా ఇట్లే మనం వాతావరణం కూల్ ఉన్నప్పుడు పైన కూడా కూర్చొని చిరుజల్లులు పడుతుంటే కూడా పైన కూడా కూర్చొని మంచిగా ఎంజాయ్ ఎంజాయ్ చేయొచ్చు.
అచ్చా అచ్చా. మంచి లొకేషన్ కూడా బాగుంటుంది అన్నట్టు. నీ రెండు ఎకరాల తోట కూడా పైనుంచి చూస్తే మంచిగా కనిపిస్తుంది.
పై పైన అక్కడ కూర్చొని చూస్తే మొత్తం వరణ వరణ కావాలని నేనే చేయించిన.
కొంచెం వరండా కూడా వచ్చినట్టుంది కదా రెండు. అచ్చా, ఓ నాలుగు ఫీట్లు ఉంటుంది అదే అన్న?
మూడు ఫీట్లు నేనే కా నేనే కావాలని చేయించిన.
మూడు ఫీట్ల తోట ముంగల వరండా, రెండు కుర్చీలు వేసుకొని కూర్చున్నట్టు.
మా రెండు కుర్చీలు వేసుకొని ఎవరైనా వస్తే ఇట్లా కలిసి కూర్చొని మాట్లాడవచ్చు, లేదంటే ఫ్యామిలీ పరంగా ఉన్నా కూడా ఫ్యామిలీతో కూడా మాట్లాడవచ్చు అని ఆలోచనతో చేసిన.
అచ్చా, బాగుంది అన్నట్టు. చూసారు రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో పాండుగౌడ్ గారు పెట్టుకున్నటువంటి కంటైనర్ ద్వారా రైతుకు వచ్చేటువంటి లాభాల గురించి, కింద కోళ్ళ షెడ్డు, పైన ఈ కంటైనర్ ద్వారా సొంత ఇల్లు లాగా ఉందని చెప్తున్నారు. రెండు ఎకరాల ఈ యొక్క నా శ్రీగంధము ఈత చెట్ల తోటని నిత్యం గమనించుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎప్పుడైనా సరే తోటలో రైతు ఎప్పుడైనా ఉండాలంటే కూడా తోటలో ఎండకి వానకి ఇబ్బంది అవుతుంది. సడన్గా వాన వచ్చినా ఎక్కువ ఎండ వచ్చినా కానీ తోటలో ఉండలేడు. అట్లాంటి సందర్భంలో ఇట్లా కంటైనర్ వేసుకోవడం వల్ల లోపలికి పోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు. నిత్యం తను వ్యవసాయ క్షేత్రంలోనే తను నిత్యంగా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి మీరు కూడా ఇట్లాంటి కంటైనర్ వేసుకొని మీరు కూడా లబ్ధి పొందాలనుకుంటే మీ దగ్గర ఉండే హైదరాబాద్లో కూడా చాలా ఒక కంటైనర్లు రైతు పొలాల్లో వేసే వాళ్ళు చాలా మంది ఆర్డర్ బేస్ మీద రైతు కూడా మీరు మాట్లాడే అవకాశం ఉంది. వీడియో పైన రైతు నెంబర్ కూడా మనం స్క్రోల్ చేస్తాం. ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ యొక్క కంటైనర్ కింద కోళ్ళ షెడ్ వల్ల రైతుల యొక్క ఉపయోగాల గురించి పాండుగౌడ్ గారు వివరించిన సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యత వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.